భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే అంబేద్కర్ కన్న కలలను ప్రతి ఒక్కరిలో తీసుకెళ్ళి ఈ దేశభక్తి స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని నింపాలని కోరుకుంటూ ఈ గీతాన్ని ఆలపిస్తున్నాం. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి. కాలానికి ఎదురీదిన వైతాళికుడు, కాలానికి ఎదురీదిన వైతాళికుడు, నిమ్న జన బాంధవుడు అంబేద్కరుడు. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి. ఏ కట్టడి చేసింది మన బతుకుల ముట్టడి, ఏ శాస్త్రం చేసింది మాసల చిత్తడి. అనుక్షణం అవమానం అంతులేని ఒత్తిడి, విప్పుకోరు చెప్పుకోను వీలు లేని చిక్కుముడి. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలసి. తన కడుపున పుట్టినోళ్ళు నలుగురు కనుమూసినా, తాను తన భార్య ఏండ్లకేండ్లు ఎడబాసినా, ఆరోగ్యం తనకు తరచు వెక్కిరించి చూసినా, ఆరోగ్యం తనకు తరచు వెక్కిరించి చూసినా, తన దీక్షను విడవనట్టి మహారుషి కర్మయోగి. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి. దేశభక్తి లేదన్నా బ్రిటిషోడి సొత్తన్నా, స్వాతంత్ర్యం కన్నా తన జాతి స్వేచ్ఛ తొలిదంటూ. దేశభక్తి లేదన్నా బ్రిటిషోడి సొత్తన్నా, స్వాతంత్ర్యం కన్నా తన జాతి స్వేచ్ఛ తొలిదంటూ. గడ్డి పరకలన్నీ తెచ్చి గూడును నిర్మించినట్టు, గడ్డి పరకలన్నీ తెచ్చి గూడును నిర్మించినట్టు, తన రెక్కల పొత్తిలలో అభాగ్యులను దాచిపెట్టి. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి. మూసీ నది ముందు రాళ్ల దెబ్బలు తిన్న, చెరువు నీళ్లు తాగారని సవల్లులా దాడైనా. మూసైనది ముందు రాళ్ల దెబ్బలు తిన్న, చెరువు నీళ్లు తాగారని సవల్లులా దాడైనా. నిమ్న గొంతు వినిపించే పత్రిక నడిపించేందుకు ప్రతి పైసా పస్తులుండి ప్రాణంతో కూడబెట్టి. ఎన్ని కలలు కన్నాడో కన్నీళ్లను ఒడిచి, తరతరాల తమ జాతి విముక్తిని తలచి.
తరతరాల తమ జాతి విముక్తిని తలచి కాలానికి ఎదురీదిన వైతాళికుడు, కాలానికి ఎదురీదిన వైతాళికుడు, నిమ్న జన బాంధవుడు అంబేద్కరుడు, నిమ్న జన బాంధవుడు అంబేద్కరుడు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.